DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధీరా, ధృవ. రైట్ సైడ్ ఎలకటి గిత్త ధృవ, లెఫ్ట్ దాపటి గిత్త ధీరా. బాబా ఎదురుగా మనుషులు ఉండొద్దు, అది పొడుస్తుంది. ఇందాక చూశారు కదా, పొడుస్తుందండి బాబు. మీరు కోర్టులో తప్పుకొని వెనక వారికి ఇబ్బంది. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధీరా, ధృవ. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ జతగా మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు నల్మాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు విచ్చేస్తున్నారు. కోశం నర్సిరెడ్డి గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వారు కోర్టులోకి రాయాలి.
ఇక్కడ రమ్మంటున్నారు. అక్కడ సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇంకొక జత ప్రదర్శన ఉంది. ఆ ప్రదర్శన కూడా పూర్తయిన తదుపరి ట్రాక్టర్ బహుమతి బహుకరించడం జరుగుతుంది. ఎవరికైతే వస్తుందో. ఇస్మాయిల్ గారు, విఆర్ఓ గారికి స్వాగతం, సుస్వాగతం. సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధృవ, ధీర దూరంగా ఉండాలి. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు అడ్డు తప్పుకోండి బాబు, యాంపిల్ పైన లాగట్లేదు, మైక్ లాగట్లా, తప్పుకోండి. హలో, దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొత్తం ఇటు రావాలి బాబు, మీరంతా అక్కడ గుమ్ముగుండి ఉన్నారు. వచ్చేసారు, ఇటు వెనక వారికి ఇబ్బంది, బయట నుండి చూసేవారిని ఇబ్బంది పెట్టొద్దు. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నిమిషములు ఉన్నది, 4 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 నిమిషముల 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 156 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 136 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సహకరించండి పిల్లలు, దయచేసి సహకరించండి.
దూరంగా ఉండాలి.
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. 156 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్తే మరల తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. 10వ రౌండ్ 2523 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో 105 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, 136 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఎవరు కోర్టులోకి రావద్దు. 30 సెకండ్లు ఉన్నది. పోటీ జరుగుతుంది, కోర్టులోకి వస్తారట.
మీరు ఫోటో పోవద్దండి, ఎద్దులు
రెండవ స్థానంలో కొనసాగాలంటే 105 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
లైవ్ లైవ్ పబ్లిక్ ఇయ్యమ్మా, లైవ్ సేమ్ పబ్లిక్.
చాలా మంచి కాంపిటీషన్ జరుగుతుంది. మరో జత అందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
DVR మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2526 అడుగులు. 2526 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు మొదటి 10 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వరకు ఇంకొక మంచి కాంపిటీషన్ జరుగుతుంది. ప్రస్తుతానికి మొదటి 10 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు: ఎస్ఎస్ సత్తా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. జత 2638 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంపీఓఆర్ ధర్మవరం సుబ్బారెడ్డి గారు, గారు, జేసీ నారాయణ గారు, కుంచెన పందూరు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత.